ఇమాన్యుల్ గెలుచుకున్నాడు vote appeal. Sanjana out of ticket to finale. పాపం సంజనని ఎందుకు టార్గెట్ చేశారంతా? భరణి గారు మీకు కెప్టెన్సీకి అర్హత ఉందని చెప్పడానికి ఇవి చాలవా? సుమన్ చేసింది పర్ఫెక్టా మిస్టేకా? ఫైనల్గా ఎవరి స్కోరు ఎంతెంత? హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే టాస్క్ల మీద టాస్క్లు జరిగాయి. ఓ టాస్క్లో ఇమాన్యుల్ గెలిచారు, మళ్ళీ ఇంకో టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో కూడా ఇమాన్యుల్ గెలిచారు, 50 మార్కులు తెచ్చుకున్నారు. తర్వాత 40 మార్కులు భరణి గారు తెచ్చుకున్నారు. ఇలా అలా జరిగింది. ఇంకా తర్వాత కూడా మళ్ళీ టాస్కులు జరిగాయి. రాత్రి ప్రోమో చూపించారు కదా, ఒక పెద్ద కర్ర, దాని మీద అంటే ఒక చిన్న చక్రం లాంటిది ఒక స్టాండ్, దానిపై కొన్ని బాల్స్ లాంటివి పెట్టారు, స్టేర్స్, దాన్ని జాగ్రత్తగా తీసుకెళ్లి అప్ స్టేర్ లాగా పెట్టాలి. వీటన్నిటిలోని సో ఇందులో ఆడేటప్పుడు ఎవరి స్కోర్ ఎంతెంత వచ్చింది? ఆల్రెడీ 50 వచ్చింది ఇమాన్యుల్కి, 40 వచ్చింది భరణి గారికి, డెమాన్కి 30 వచ్చింది, తరుణ్జకి 20 వచ్చింది, సుమన్కి 10 వచ్చింది. సంజన మొదట ఆటలో వచ్చేసి 2.5 లక్షలు వచ్చేసి మరి ఇమాన్యుల్కి వచ్చింది. అలా డబ్బులు అవి. సంజన గారు 0 రావడంతో జైలుకి వెళ్ళారు. సో ఇప్పుడు ఎంత స్కోర్ వచ్చింది ఈ మూడో ఆటలో? మొత్తం ఫైనల్గా వీళ్ళ స్కోర్స్ ఎంత వచ్చాయంటే ఇమాన్యుల్ గారికి 150 వచ్చాయి, మరి డెమాన్ పవన్కి 120, సుమన్కి, తనుజాకి, భరణి గారికి 90 చొప్పున వచ్చాయి. ఫైనల్గా సంజనకి 80 వచ్చాయి. ఏదైనప్పటికీ 0 దగ్గర ఉన్న సంజన 80 మార్కులు సంపాదించుకుంది. అంటే తనూజాకి, భరణికి, సుమన్కి దగ్గర వరకు వచ్చారంటే సంజన గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. సో ఏదైనప్పటికీ ఈ విధంగా వాళ్ళు పాయింట్స్ వచ్చాయి. ఫైనల్గా ఎక్కువ మార్కులు వచ్చింది ఎవరికి అంటే ఎమాన్యుల్కి. కాబట్టి ఓట్ ఆఫ్ అప్పీల్ మొత్తానికి ఎమాన్యుల్ సంపాదించుకున్నాడు. ప్రతి ఆటలో తనదైన శైలిలో తన మార్కు తను చూపించుకున్నాడు. మొట్టమొదట క్యాష్ సంపాదించడంలో కూడా 2.5 లక్షలు సంపాదించాడు. ఆ తర్వాత వచ్చేసి మార్క్స్ సంపాదించడంలో 50 మార్కులు సంపాదించాడు హైయెస్ట్. తర్వాత ఇప్పుడు కూడా మార్క్స్ సంపాదించాడు. మొత్తానికి ఏంటంటే టోటల్గా అన్ని ఆటల్లో తనే ఫస్ట్గా ఉంటూ మొత్తానికి నెంబర్ 1 పొజిషన్లో ఈ వారం ఉన్నాడు ఎమాన్యుల్. అందుకని చెప్పేసి ఓట్ ఆఫ్ అప్పీల్ వచ్చింది అంటే ఇక్కడ సెకండ్ టికెట్ టు ఫినాలే అని చెప్పేసుకోవచ్చు ఎమాన్యుల్కి. మొత్తానికి టికెట్ టు ఫినాలే టాప్ 5 లిస్టులోకి ఎమాన్యుల్ చేరుకున్నాడు. ఇక టికెట్ టు ఫినాలేకి ఎవరు వెళ్ళకూడదు అని bigg boss ఒక క్వశ్చన్ అడిగారు. ఎవరు వెళ్ళకూడదు అంటే వెళ్ళడానికి అర్హత లేని వ్యక్తిని ఒకరిని ఎంచుకోమని చెప్పారు. రూమ్ సభ్యులందరిలో ఒక వ్యక్తిని ఎంచుకొని ఈ వ్యక్తి టికెట్ టు ఫినాలేకి వెళ్ళడానికి అర్హత లేదు అని చెప్పేసి అవుట్ ఆఫ్ టికెట్ ఫినాలే చేయాలి ఈ వారం. అవుట్ ఆఫ్ టికెట్ ఫినాలే ఎవరిని చేశారంటే అందరూ కలిసి ఒకరే ఒకరు చేశారు, సంజనాని చేశారు. సంజనాని ఎందుకు చేశారంటే మొత్తానికి ఏంటంటే ఇక్కడ సంజనా గారు ఇప్పుడు ఉన్న వాళ్ళలోని 0 అనేది కాకుండా 0 అనేది భరణి గారికి 50 మార్క్స్ ఇచ్చి 0కి ఎలిజిబిలిటీ కాదు కానీ బట్ తప్పక ఇంక ఇస్తున్నాం అన్నట్లు సంజనా గారికి 0 ఇచ్చారు అందరూ, ఒక ఇమాన్యుల్ తప్ప అందరూ సంజనా గారికి 0 ఇచ్చారు. మరి అదే విధంగా ఇక్కడ టికెట్ ఫినాలేకి సంజనా గారికి వెళ్ళడానికి ఎలిజిబిలిటీ లేదని అందరూ తోస్తారు. మొత్తానికి ఏంటంటే ఇక్కడ సంజన ఈ వీక్లో అవుట్ ఆఫ్ టికెట్ ఫినాలేగా మిగిలిపోయారు. అయితే రూమ్ సభ్యులందరూ సంజనానే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? పాపం సంజన ఎందుకు టార్గెట్ అవుతున్నారు? ఇదే విషయంలో ఆలోచిస్తే సంజన కూడా చాలా బాధపడుతుంది. సంజన ఇంటి సభ్యులందరికీ తనదైన శైలిలో తను సపోర్ట్ చేస్తుంది, కానీ అదే సపోర్ట్ తను పొందట్లేదు. సంజన ఒకరికి సపోర్ట్ చేయడమే తప్ప సపోర్ట్ పొందట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న చూసుకుంటే 2 లక్షల రూపాయలు ఇస్తున్నాను తనూజకి డిజర్వ్ అంటే సంజన ఎస్ 2 లక్షల రూపాయలు తనూజకి ఉండని సపోర్ట్ చేసింది. లేదు ఇవ్వద్దు అనలేదే. ఇమాన్యులకి 2,50,000కి సపోర్ట్ చేసింది. అదేవిధంగా డెమాన్కి 1,50,000 అంటే ఓ ఇవ్వచ్చు అంది. అదేవిధంగా సుమన్కి వచ్చేసి ఓ 1,00,000 రూపాయలు ఇస్తున్నాను అనే డెమాన్ అంటే ఇవ్వచ్చు అని సపోర్ట్ చేసింది. కానీ ఇలా ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసిన సంజనాకి మాత్రం ఎవరు 50,000 రూపాయలకు కూడా సపోర్ట్ చేయలేదు. ఒక్క ఇమాన్యుల్ తప్ప ఎవరు సపోర్ట్ చేయలేదు ఆమెకి. మొత్తానికి ఏంటంటే మొట్టమొదటి నుండి సంజనాకి 1,50,000 రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాము అన్నా కూడా సంజనాకి ఇమాన్యుల్ అన్నాడు ఫస్ట్ 1,50,000 ఇద్దాం అనుకుంటే సపోర్ట్ చేయలేదు. సో ఈ విధంగా ఏంటంటే సంజన బాధపడింది, నేను అందరికీ సపోర్ట్ ఇస్తున్నాను కానీ నాకు సపోర్ట్ దక్కట్లేదని. ఏకంగా ఈ రోజైతే ఆమెను పూర్తిగా టికెట్ ఫినాల్ నుండి అవుట్ చేశారు. సో మొత్తానికి ఇంటి సభ్యులందరూ టార్గెట్ చేశారు సంజనని. సంజన ఎవరికైనా టార్గెట్ చేస్తుంటే వీళ్ళు టార్గెట్ చేయడానికి, కానీ సంజన ఎవరికి టార్గెట్ చేయలేదే, కానీ ఎందుకు చేశారు? అదే bigg boss game. Bigg Boss హౌస్లోని ఇక్కడ ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ముసుగు, ఏది మాస్కు, ఏది అభిమానం, ప్రేమలు, ఇవన్నీ కూడాను ఫైనల్గా వచ్చినప్పుడు బయటపడుతుంటాయి. ఎందుకంటే ఇక్కడ ఎవరి ఆట వాళ్ళది. ఇదే కోణంలో నిన్న భరణి గారికి వచ్చేసి bigg boss గిఫ్ట్గా ఇచ్చారు కెప్టెన్షిప్. భరణి గారు కెమెరా ముందుకెళ్ళి, bigg boss ఈ కెప్టెన్షిప్ నాకు అర్హత ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే అందరూ ఆడి గెలుచుకున్నారు, నేను ఆడకన్నా నాకు మీరు ఇచ్చారు, ఇది ఇమాని కళ్యాణ్కి ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఈ వారం కళ్యాణ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే తను గెలుచుకున్నాడు, టికెట్ ఫైనల్ గెలుచుకున్నాడు కాబట్టి తనకి డిజర్వ్, తనకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, మీ ముందు పెడుతున్నాను అని తన యొక్క భావాన్ని వ్యక్తపరిచారు. ఓకే, మీ పెద్ద మనసుకి జోహార్లు. కానీ భరణి గారు ఒక విషయం, bigg boss ఏది కూడా ఆలోచించకుండా చేయరు, అన్నీ ఆలోచించుకునే bigg boss చేస్తారు. ఎందుకంటే your deserve person, మీరు చాలా ఆటలు ఆడారు, ఓడారు, శ్రమపడ్డారు, కష్టపడ్డారు, మీరు ఫిజికల్ బాడీనే పణంగా పెట్టారు, ఇన్ the same time గెలిపించారు. మీరు గెలవలేకపోయారు కానీ హృదయాన్ని గెలిచారు, బయట గెలిచారు, ఇంట్లో గెలిచారు. కాబట్టి ఏంటంటే మీరు ఒక పెద్ద మనిషి తరహాగా లీడ్ చేయగలరని నమ్మకం ఉంది. ఇప్పుడు ఒకసారి ప్రధానమంత్రి గారు అవ్వాలని కోణంలో ఆయన ఎంపీ అవ్వకుండానే ఆయన్ని ప్రధానమంత్రిని చేశారు, దేశ ప్రధాని చేశారు. ఎంపీ అవ్వాలి కదా, ఎంపీ అవ్వకుండానే దేశ ప్రధాని చేసి తర్వాత ఎంపీ పోటీకి నిల్చోబెట్టి ఎంపీగా గెలవండి మీరు అని చెప్పేసి అన్నారు. అంటే మరి ఎంపీగా గెలవాలి కదా అంటే లేదు, డిజర్వ్డ్ పర్సన్. ఆర్థిక అంటే ఆర్థికంగా సమస్యలు వచ్చేటప్పుడు ఒక వ్యక్తిని నిలబెట్టగలిగారంటే ఆ వ్యక్తి దేశాన్ని కూడా నిలబెట్టగలరనే ఉద్దేశంతో ఆ వ్యక్తిని ప్రధానమంత్రిని చేశారు. డైరెక్ట్గా ప్రధానమంత్రి అయ్యారు కదా ఒక వ్యక్తి. అదేవిధంగా కొంతమంది మినిస్టర్స్ని ఎమ్మెల్సీ అయ్యి కూడా మినిస్టర్లు చేస్తారు డిజర్వ్ పర్సన్ అయ్యేటప్పుడు. ఆ విధంగా అంత అంటే అర్హత కలిగిన వ్యక్తులకి ఒక్కోసారి అలా చేయగలరు అన్నమాట. అదేవిధంగా bigg boss అనే వ్యక్తి మీకు అర్హత ఉంది కాబట్టి మిమ్మల్ని చేశారు. అయితే మీరు దానికి అర్హత లేదు అంటే మిగతా వాళ్ళ రూమ్లో అందరూ కూడా రిజెక్ట్ చేయాలి కదా. కానీ అందరూ సరదా పడ్డారు. సంజన గారు సరదా పడ్డారు, చప్పట్లు కొట్టారు, ఇమాన్యుల్ సరదా పడ్డాడు, తనూజ సరదా పడింది, సుమన్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు, కళ్యాణ్ అయితే ఇమీడియట్లీగా తన బ్యాట్ తీస్తాడు, మీకు కట్టడానికి సిద్ధమైపోయాడు కళ్యాణ్. చూడండి, రూమ్ లో ఉన్న సభ్యులందరూ డెమాన్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అంటే ఇక్కడ ఆయన ఒకవేళ bigg boss అడిగినా సరే అందరూ హీజ్ డెజర్వ్ అని చెప్పుండేవారు. ఒక్కరు కూడాను పేలవంగా మొహం పెట్టలే. ఒక్కసారిగా అందరూ మొహం, మీ మొహంలో ఇంకా అంత ఆనందం కలిగించలే, కనబడలే. మీలో కృతజ్ఞతా భావం కలిగింది, కనిపించింది. కానీ అందరి మొహాల్లో ఆనందం కలిగి కనిపించింది భరణి గారు కెప్టెన్ అవుతారంటే. ఇది చాలు కదండి, ఇది చాలదా? మీరు అర్హత లేదు అని మీరు బాధపడుతున్నారు, కానీ మీకు కెప్టెన్షిప్కి అర్హత ఉంది అని చెప్పడానికి ఇవి చాలవా చెప్పండి భరణి గారు? You are deserve person sir. అందరం కూడా ఆనందపడుతున్నాం, మీరు హ్యాపీగా చేయండి. ఇక సుమన్ చేసింది పర్ఫెక్టా మిస్టేకా? సుమన్ గారికి వచ్చేసి బాల్ పట్టుకున్నారు, ఎవరికో ఒకరికి డబ్బులు ఇవ్వాలి. 1.5 లక్షలు అక్కడ ఉంది హైయెస్ట్ అప్పటికి. ఆ 1.5 లక్షలు భరణి గారికి సుమన్ ఇవ్వచ్చు, వాళ్ళిద్దరి మధ్య ఉండే స్నేహానికి. తను భరణి గారికి అనకుండా డెమాన్కి ఇస్తున్నాను 1.5 లక్షలు అన్నారు. నేను ఆశ్చర్యపోయాను. భరణి గారికి అన్న ఇద్దరి మధ్య ఉండే స్నేహానికి, భరణి గారు చూపించే ఎఫెక్షన్కి భరణి గారికి ఇవ్వాలి కదా. కానీ సుమన్ గారు ఏం చేశారు? డెమాన్కి ఇచ్చారు. ఎందుకంటే అంతకుముందు డెమాను తన బాల్ పట్టుకొని 1,00,000 రూపాయలని ఫస్ట్ సుమన్కి నేను ఇస్తున్నాను అని అనౌన్స్ చేశారు. 1,00,000 రూపాయలు సుమన్కి ఇస్తున్నాను అనౌన్స్ చేయడంతో ఆ కృతజ్ఞతా భావంతో మరి ఇందమ్మ అంటే అందమ్మ అనేది సుమన్ తాలూకు సిద్ధాంతం. ఎవరైనా నామినేట్ చేస్తే నేను నామినేట్ చేశాను, ఎవరైనా ప్రైజ్ చేస్తే నేను ప్రైజ్ చేశాను అన్నట్టు. ఈ రోజు 1,00,000 రూపాయలు ఇచ్చారు కాబట్టి 1.5 లక్షలు ఇస్తున్నాను. అదే ఆయన దగ్గర ఒక కాటా ఉంటుంది, ఆ విధంగా ఇచ్చారు అతనికి. కానీ అక్కడ తర్వాత చెప్పారు, అందరూ డెమాన్కి వచ్చి ఇస్తే మేము రిజెక్ట్ చేస్తాం అంటే నేను ఎలాగ 1.5 లక్షలు ఇస్తే డెమాన్కి రిజెక్ట్ అవుద్ది కదా అని చెప్పి బాల్ పట్టుకుని అనుకున్నాను. అందరూ కూడా డిజర్వ్ యాక్సెప్ట్ యాక్సెప్ట్ అనడంతో 1.5 లక్షలు అతనికి వెళ్ళిపోయింది. ఇది నేను ఊహించలేదు అని సుమన్ అన్నాడు. సుమన్ గారు అదే ఆట, ఇక్కడ ఏది మనం ఊహించని జరగదు. మీరు ఏమనుకున్నారో అది చెయ్యాలా. మీరు భరణి గారికి ఇవ్వాలనుకున్నప్పుడు భరణి గారికి 1.5 లక్షలు ఇచ్చేయాలా. తర్వాత డిమాన్ విషయం చూద్దాం. డిమాన్ గారికి ఇస్తే అందరూ రిజెక్ట్ చేస్తారు అనుకుంటే మీ దగ్గర ఎలా చెప్తే ఆట వద్దో అలాగ ఆడతారు. మీరు లౌక్యంలో, మీరు అలౌకికంగా ఉన్నారు, వాళ్ళు లౌక్యంలో ఉన్నారు. ఒకవేళ మీకు తెలిసి ఇలా చేశారంటే మీరు లౌక్యంగా ఉన్నట్టు లెక్క. కాబట్టి ఏంటంటే ఇక్కడ సుమన్ గారు బాల్ తీసుకున్న 1.5 లక్షలు భరణి గారికి ఇవ్వకుండా డిమాన్కి ఇవ్వడం పర్ఫెక్టా లేకపోతే మిస్టేకా అనేది ప్రేక్షకులు నెక్స్ట్ మీ యొక్క ఆలోచనకే అది విడిచిపెడుతున్నాం. తర్వాత నాగార్జున గారు ఏం చెప్తారో చూద్దాం. ఎందుకంటే bigg boss నాగార్జున గారే చెప్పాలి ఏదైనా మీకు. ఇక ఫైనల్గా సో ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక మా పెమ్స్ టీవీని ఫేస్బుక్లోని ఇన్స్టాలో ఫాలో అవ్వండి మరిన్ని అప్డేట్స్ తొందరగా తెలుసుకునేందుకు. నమస్తే.